అప్పుల బాధతో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న సంఘటన వెల్దుర్తి మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మండల పరిధిలోని ఎల్కపల్లి గ్రామానికి చెందిన మందస్వామి గ్రామ శివారులోని కాంచెరు సమీపంలో తన వ్యవసాయ పొలం వద్ద మంగళవారం చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే ఆత్మహత్య చేసుకున్నట్లు బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
స్నానం చేసిండు, లేచి తినలేదు, అన్నం తినలేదు, చాయ్ తాగిండు.
మళ్ళీ ఇప్పుడు తిండి తినకి రాలే.
నేనే చాయ్ పోసిన, చాయ్ తాగిండు.
ఆ,
నేను అట్లా పోయి దున్నుతానికి వస్తేమో చూసేస్తాను అన్నాడు.
ఆ,
అంటే నేను మా కొడుకుని తోలిచ్చిన, మళ్ళీ నేను కూడా పోయినా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతే తిట్టిండు. తిట్టి మమ్మల్ని చెరకు పోయి అది చూసి వస్తాను వచ్చిండు.
ఏం చూసేస్తాను?
ఈడ పొలం ఈడ గొడ్డలు పెట్టినుండే,
పొలం ఇప్పుడు ఏం లేదు కదా ఈడ.
తూకం పోస్తే చాలా వస్తుందా రాదా అని.
గొడ్డలు చాలా వస్తేమో చూసేస్తాను వచ్చిండు. ఈడ మొన్న కట్టెలు కొట్టేసిండు, గొడ్డలు తెస్తా తెచ్చినాక కొట్టం కూలిపోయినండి మా ఇంటికాడ, అది తీసేద్దామా అని చెప్పిండు.
చెప్పి వచ్చిండా?
చెప్పి వచ్చిండు. ఇక
కాదు మరి ఎందుకు ఊరేసుకోవడానికి కారణం ఏంది?
ఏమో మాకేం చెప్పలేడు. అప్పుల గురించి కావచ్చు, అప్పులు ఫోన్లు ఊరికి ఫోన్లు చేసాడు అప్పుల గురించి.
అప్పుల గురించా? అప్పులు బాగా చేసిండా?
అప్పులు అయినాయి, నాకు ఆపరేషన్ అయిన ఉండే.
ఏం ఆపరేషన్ అయింది?
గర్భవతి
పెద్ద ఆపరేషన్ అయింది.
పెద్ద
ఆహా.
ఇక అప్పులు
దానికి ఏమైనా ఈ పొలానికి కూడా పైసలు ఖర్చు పెట్టిండా మరి?
పొలం ఖర్చు పెట్టిన అప్పులు బాగున్నాయి సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నది ఇది?
ఇక గీ గుంట కామాడు సార్, ఇక రెండే.
ఇది రెండే మళ్ళా దీనికి బావి ఉందా, బోరు ఉందా?
ఈ రెండే. ఏ చెరువు పరకం సార్, చెరువు నీళ్ళే.
అంతే. ఇప్పుడు ఇక్కడ తుకం పోతాను దున్నపిచ్చేదానికి వచ్చిండా?
సార్కి వస్తేమో దునిపిస్తాను వచ్చిండు.
ఆ.
అట్లయినా మళ్ళీ మా పూకి ఫోన్ చేపిస్తూనే ఉన్నా. అష్టకల్లా మా మహిమ మర్దానికి వచ్చిన ఫోన్ అన్న ఫోన్ చేసి లేకపోతే చెయ్యి అంటకల్లా అంతటికి ఫోన్ వచ్చింది సార్. మీ కాలు ముక్తుంది ఎట్లుంటున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఆ, లేవమ్మా, లేవు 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 లేవమ్మా, లేవు లేవు లేవు.
అది ఎట్టి గోలు సార్, ఒక మాట అంటే ఒక మాట అంటారు, అది ఏం తెలియదు, ఏం చేయొద్దు.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
ఆమెకు ఇప్పుడు నలుగురు
ముగ్గురు.
నలుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
నలుగురు.
నలుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
పిల్లగాడే ఉన్నాడు, పిల్లగాడే పడిపోయిండు.
ఇగో ఈ పిల్ల పెళ్లి ఉన్నది, ఆ పిల్ల ఉన్నారు, ఇంకో చిన్న పిల్ల ఉంది, పిల్లగాడు.
ఇప్పుడు మీది కొండాపురం వీళ్ళది? ఇప్పుడు వీళ్ళ అన్ననో.